Hello అండి, welcome to mavichigurustories. ఈరోజు కథ పొలిమేర దాటెళ్ళిపోయింది. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్తుంటే పాపికొండలకి ముందు కుడిపక్క తగిలే కొండ మొదలు అనే ఊళ్ళో టీచరు ఉద్యోగం చేస్తున్నాడు చినశంకరం. సంక్రాంతి నెలపట్టి 3 వారాలు దాటేసింది. పండక్కి రమ్మని ఉత్తరం వచ్చింది అత్తారి ఊరైన పసలపూడి నుంచి. భార్య విమల కూడా అక్కడే ఉంది. దాంతో 2-3 రోజులు ముందే బయలుదేరిపోవాలని అనేసుకున్నాడు కొత్తగా పెళ్ళైన చినశంకరం. అప్పుడే తెల్లవారుతుంది. ఆకాశమెత్తులో ఎదురుగా కనిపిస్తున్న పాపికొండల మీద నుంచి సుళ్ళు తిరుగుతూ వీస్తుంది గాలి. ఇటు కొండ మొదట్లో జాలరోళ్ళు, అవతల సిరువాకలో ఉన్న జాలరోళ్ళు కలిసి గోదార్ని ఎడా పెడా ఎడా పెడా పంచుకొని వేసుకుంటున్నారు వలలు. మీద ఇలాయి బొడ్లు మినుకు మినుకుమంటా వెలుగుతున్నాయి. మిలటరీ ట్రంకు పెట్టెతో ఆ రేవులోకొచ్చాడు చినశంకరం. భద్రాచలం నుంచి రావలసిన మన్యం రాణి పేరుగల లాంచి ఇంకా రాలేదు. ట్రంకు పెట్టె నేల మీద పెట్టి రేవుకెళ్ళి దోసిట్ నిండా నీళ్లు తీసుకుని తాగేసి వచ్చాడు. ఇక్కడ గాలిలోనూ మట్టిలోనూ నీళ్లలోనూ ఎందులోనూ కల్తీ లేదు. పవిత్రమైన ఆ గోదావరి మాత నివాసం ఇక్కడే కదా అనుకుంటూ ఉండగా డబ్ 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 అంటా లాంచి వస్తున్న చప్పుళ్ళు వినిపించినియ్యి. గాలి బాగా పెరిగింది. కదుల్తా చప్పుళ్ళు చేస్తున్నాయి నీళ్లు. రేవులోకొచ్చి ఆగింది మన్యం రాణి లాంచి. సరంగు తొగుమ్మి బాలయ్య గెడేయటానికి ముందే గట్టు మీద నుంచి పెట్టెలో పాటే అమాంతంగా ఎగురుకుంటూ లాంచీలోకి దూకేశాడు చినశంకరం. లాంచీ లోపల గుమాస్తా పాదం రమణమూర్తితో టికెట్టు రాజమండ్రికి అని చెప్పి కేబు ఇచ్చి ఆయిలు మరకలతో ఉన్న బల్ల మీద జరిగి కూర్చున్నాడు. ఆ వేళ భద్రాచలంలో ఆడొస్తున్న రాజమండ్రి పౌరాణిక నాటకాల ట్రూపోళ్లతో నిండిపోయింది లాంచీ. ఎండుమిరపకాయల బస్తాలు, చింతపండు బుట్టలు, అరటి గెలలు, ఎవరో పాటకపు పెళ్ళోళ్ళు గుంపుతో నిండిపోయింది లాంచీ టాపు. దానిమీద కాసేపు కన్నా పైకెక్కొచ్చులే అనేసుకుని లోపలే సర్దేసుకున్నాడు. ఎందాక అడిగాడు నాటకాల ట్రూపు కాంట్రాక్టర్ పాపారావు. చెప్పాడు చిన్నశంకరం. అరే, పసల ఊళ్ళో ప్రతి గణపతి నవరాత్రులకి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం కదా, అవి చేయించే రెడ్డిగారింట్లో భోజనం ఒకసారి చేస్తే మర్చిపోలేరండి. ఒక్కసారి వారింటికిట్లో భోజనం చేసి చేయి కడుక్కొని చచ్చిపోవచ్చు. అంత గొప్ప రుచి, అంత గొప్ప జనం, అంత గొప్ప ఊరు అంటా చాలా చెప్పుకుపోతున్నాడు కాంట్రాక్టరు.
ఆ ఊరి గురించి ఇంకా చాలా తెలుసండి అబ్బాయి గారు. ఎందుకంటారేమో, ఎన్నేళ్ల నుంచో ప్రోగ్రామ్స్ లాడుతున్నామండి పసలపూడిలో. అట్టా ఇంకా చాలా మాట్లాడుకుంటూ పోతా ఉంటే సంబరంగా అతన్నే చూస్తున్నాడు చిన్నశంకరం. కాలువగట్టు దగ్గరాగిన బస్సులో నుంచి దిగిన చిన్నశంకరం ట్రంకు పెట్టె పట్టుకొని దిగువలో ఉన్న ఊళ్ళోకి నడక మొదలెట్టాడు. రథం ముగ్గులు, మల్లెపందిరి ముగ్గులు, ఏనుగుపాదం ముగ్గులు, ఒకటేంటి రకరకాల ముగ్గులు. వంచిన నడుము ఎత్తకుండా నడవటానికి పిసరంత సందు లేకుండా ముగ్గులేస్తున్నారు ఆడపిల్లలు. చిన్న చిన్న సందులన్నీ కలతిరిగిన హరిదాసు బ్రహ్మయ్య గారి వీధిలోకి వచ్చేసరికి చిన్న పిల్లలంతా కలిసి దండ కట్టేశారు. రెడ్ల ఇళ్ళకి, పెరుగులకి, పాలకి వెళ్తున్న చిన్న కులాల పిల్లలు గోసాముల గుడి గోడ పక్కన రాలిన పారిజాతం పూలు ఏరుకుంటున్నారు. చింత పిక్కల రంగు ఎత్తైన గుచ్చొరుగులు, బర్మేటా స్తంభాలకు ద్వారబంధాలకి ఎడాపెడా జక్కం వీరన్న లాంటి వడ్రంగి శిల్పులు చెక్కిన నెమళ్ళు తొండాలు పైకెత్తి నీళ్లు చిమ్ముతున్న ఏనుగుల బొమ్మలతో నిండిపోయి ఉన్నాయి. ఇక వైభోగంతో వెలిగిపోతున్న మండువా లోగిళ్లలో అద్దాల మేడలు, గాలి మేడలు ఇక సరే సరి. అత్తారి ముందుకొచ్చేటప్పటికి బావమరుదులు మరదళ్ళు చుట్టుమూగేశారు. పాలేరు అప్పన్నొచ్చి బెడ్డింగు ట్రంకు పెట్టె లోపల పెట్టి పట్టుకుపోయాడు. మామగారు మంచి చెడ్డ అడుగుతుంటే కాళ్ళు కడుక్కోమని కూజాబిందెడు నీళ్లు తెచ్చింది అత్తగారు. తలుపు వెనుక నిలబడ్డ భార్య విమల ఆ సందులోనుంచే నవ్వుతా టపటపాలాడిస్తుంది తన వెడల్పాటి కంటిరెప్పలు. మధ్యాహ్నం గోర్మీటీలు, బెల్లం పూతరేకులు, పాల పూరీలు, పాలకుండలు, రకరకాల పిండి వంటలు, దబ్బకాయ పులిహోర, ఆవపెట్టిన అరటి పువ్వు కూర, పనసపొట్టు కూర, కంది పచ్చడి. అత్త గారెలేస్తూ ఉంటే ఎక్కిసం అయిపోయిన మొత్తానికి ఎలాగో ఎలాగ లాగించి పందిరి పట్టె మంచం ఎక్కి పడుకున్న మనిషి తిరిగి లేచేసరికి చీకటి పడిపోయింది. కంది కంపతో కట్టిన స్థానాల దడిలోకెళ్ళి వేణీళ్లు నెత్తిమీద దిమ్మరించుకుంటే ఆ శీతాకాలం రాత్రి చెప్పలేనంత హాయిగా ఉంది. ఎన్ని చెంబుల నీళ్లు పోసుకున్నాడో. స్నానమయ్యాక బట్టలేసుకుని చలిగాలిలో అలాగా పంచాయతీ ఆఫీస్కు వెళ్తుంటే రాములోరి గుడి అరుగు మీద కూర్చున్న ఊళ్ళో పెద్దోళ్ళు సిల్లోబొల్లోమంటూ చిన్నపిల్లలు సందడి సందడిగా ఉంది. ఈలోగా పంచాయతీ బోర్డు ఆఫీసు స్తంభానికి కట్టిన స్పీకర్లో నుంచి వార్తలొస్తున్నాయి. ఊరి మొత్తానికి ఒకటే రేడియో. ఎంత అందంగా ఉంది ఊరు, ఎక్కడ చూసినా ఎంత సంబరంగా ఉంది అనుకుంటా నడుస్తున్నాడు చినశంకరం. భోగి ఆ వేళ ఓసారి విమలా నేను కలిసి మా చిన్నక్కయ్య గారి ఊరెళ్ళొస్తామండి అన్నాడు చినశంకరం. ముక్కనుమ తర్వాత వెళ్ళకూడదా అన్నాడు మామ నర్సమూర్తి గారు.
మళ్ళా దీపాల వేళకే వచ్చేస్తాంలేండి అని భార్యతో బయలుదేరుతుంటే మాసిపోయిన గుడ్డల మూటగట్టుకుని వస్తున్న బూరయ్య పెళ్ళాన్ని కాస్త ఎదురుగా రమ్మంది అత్తగారు సీతారావమ్మ. కాలువ దగ్గరకొచ్చాక రేవులో ఆగున్న గూటి పడవ ఎక్కి పెడపర్తి రేవుకి అని కేవు ఇచ్చాడు. వెడల్పాటి ఆ గోదావరి కాలువలో గూటి పడవ నెమ్మదిగా వెళ్తుంటే కాలువకి ఎడాపెడా పచ్చటి వేప చెట్లు, మామిడి చెట్లు, గానుగ చెట్లు, నిద్ర గన్నేరు చెట్లు, ఏ పక్క చూసినా పచ్చదనమే పచ్చదనం. దూరంగా ఎక్కడో పొలాల్లో తాటాకు గుడిసెలు, వాటి కొప్పుల్లో నుంచి వస్తున్న పొగ, పులగుర్తు రేవు దగ్గర కొత్త బట్టలు కట్టుకున్న నలుగురు ఆడపిల్లలు మున్నే వండిన కొత్త బెల్లంతో చేసిన పరమాన్నం బూర్లు ఇత్తడి గిన్నెల్లో పెట్టుకుని వాటి మీద అరిటాకు ముక్కలు కప్పుకొని వయ్యారంగా నడుచుకుంటా వెళ్తున్నారు. వాళ్లనే చూస్తున్న చినశంకరం అవి తీసుకుని వాళ్ళెక్కడికి వెళ్తున్నారంటావు అన్నాడు. బంధువులిళ్ళకి. వాళ్ళు వండుకున్నవి వీళ్ళకి పంపిస్తారు, వాళ్ళు వండుకున్నవి వీళ్ళకిస్తారు. అది విమల ఇంకొంచెం ముందుకెళ్ళాక ఓహం ఓహం ఓం ఓహం ఓహం అన్న కేకలు వినిపించాయి. ఆడోళ్లని పల్లకి ఎక్కించుకున్న బోయిలు మోసుకెళ్తున్నారు. వెడల్పాటి పోలంగట్ల మీద నుంచి పెడవర్తి రేవులో ఆగింది గూటి పడవ. అక్కడి నుంచి జట్కా ఎక్కి ఊళ్ళో ఉన్న చిన్నక్క ఇంటికెళ్ళాడు. ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టిన అరుగు, పసుపు రాసి బొట్లెట్టిన గడపలు, మామిడాకుల తోరణాలు కట్టిన ద్వారబంధాలు, సాంప్రదాయంతో కలకలలాడుతుంది ఊరు. కాళ్ళు కడుక్కోటానికి పాలేరుతో ఇత్తడి గంగాళం చెంబు పెట్టించింది వాళ్ల చిన్నక్క. చిలక్కొయ్యకి తగిలించుకున్న గళ్ల తువ్వాలందించాడు బావ. నడుస్తుంటే సుబ్బారాయుడు గుడి దగ్గర ఎదురైన ఆదయ్య నన్ను గుర్తుపట్టి పలకరించాడు. బుర్ర కథ దళంతో హాస్యం చెబుతాడతను. బాగా వంగిపోయిన అతన్ని చూస్తా ఇప్పుడు చెప్పటం లేదా బుర్రకథలు అని అడిగితే బాధగా నవ్వుతా, ఇప్పుడు మన కథలు ఇనే జనం ఎవరున్నారబ్బగారు అంటూ ఒకప్పుడు హరికథలు, బుర్రకథలు, పౌరాణిక నాటకాలు కాలక్రమేణా ఇవన్నీ పోయి ఆ తర్వాత వీడియో క్యాసెట్లు, టీవీలు, ప్రోగ్రామ్స్ని చూస్తున్న జనాల్లో రకరకాల మార్పులండి అంటూ బాధగా గతకాలాన్ని తలుచుకుంటుంటే మా పక్క నించెళ్ళు మిషను కుట్టు త్యాగరాజు నన్ను చూసి సైకిలు దిగి పలకరించాడు. నవ్వుతా ఆడి భుజం మీద చెయ్యేశాను. ఆ మాట ఈ మాట అయ్యాక మన చిన్నప్పటి స్నేహితుడు అదేరా మనకంటే చాలా పెద్దోడు కోనాళ్ళోళ్ళ రాజు ఎలాగున్నాడు అన్నాను. ఇద్దరు మగపిల్లలు ఆడికి పెళ్ళిళ్ళు చేసేశాడు. ఆ కొడుకులు వాళ్ళ పెళ్ళాల పిల్లలు తప్ప రాజుగారిని నీరుడు జబ్బుతో బాధపడే వాళ్ళ ఆవిడ్ని చూడటం లేదు. ఇక కోడళ్ళైతే ఈ అత్తమామలు ఎప్పుడు వదులుతారా అన్నట్టు ఉన్నారు. ఇలాంటి మనుషులు ఇంతకు ముందు మన ఊళ్ళో లేరే, ఇప్పుడు ఊరు నిండా ఇలాంటోళ్లే. మొన్న మధ్య దేవాంగులపేటలో బళ్ళ సుబ్రహ్మణ్యం గారు పోతే శవం నట్టింట్లో ఉండగానే ఆస్తి గురించి కొట్టుకుని చచ్చారట వాళ్ళ పిల్లలు. ఆనాటి సందర్భాలు ఇప్పుడు లేవు అన్నాడు. ముందు నడుస్తున్నాము. చుడీతార్లు మిడ్డీలు వేసుకున్న ఇద్దరు పిల్లలు కెనటిక్ హోండా వెనకాలెక్కి మా ముందు నుంచే వెళ్ళారు. గోపాలస్వామి గుళ్ళో పూజారి గారి కోడలు నైటీ వేసుకుని నారింజకాయల సైకిలోడితో బేరమాడుతూ ఈలోగా తేగ కట్ల తట్టా మనిషెళ్తుంటే దాన్ని పిలుస్తుంది స్టైలుగా. ఆ మనిషిని చూస్తున్న నాతో రోజులు చాలా మారిపోయినాయి. కట్టు ఆ బొట్టు ఇప్పుడు కనబడటం లేదు, పద అని కదిలాడు త్యాగరాజు. వాడ్రేవు భానుమూర్తి గారి మండువా లోగిలంతా ఖాళీగా ఉంది. బాగా ముసల్దైపోయిన భానుమూర్తి గారి పెద్దక్క వెంకాయమ్మ గారు మట్టుకి అరుగు మూల కూర్చొని ఏ కళాలేని గాజు కళ్లతో వెళ్తున్నది. ఎవరా అన్నట్టు చూస్తుంది మమ్మల్ని. ఒకప్పుడు ఎంత కలకలలాడేది ఈ లోగిలి అంటున్న నాతో భానుమూర్తి గారు పోయాక ఫ్యామిలీతో జనం మొత్తం హైదరాబాద్ వెళ్ళిపోయారు. అసలు జనం ఊళ్ళో ఉండటం లేదు. పిల్లల చదువులకని ఉద్యోగాలని వలసపోతున్నారు. పెరుగుతున్న జనాభా వల్ల ఈ మాత్రం జనంతో ఉంది ఊరు అన్నాడు ఆదయ్య. ఊళ్ళో ఏ పక్క చూసినా కెనటిక్ హోండాలు స్పెండర్లు కనపడుతున్నాయి. నడుస్తున్న మా పక్క నుంచి ఒక ఇండికా కారు స్పీడ్గా వెళ్ళిపోతే కాలేజ్ దాని ఎదురొచ్చి ఇప్పుడు జట్కా సవ్వారీలు బళ్ళు లేవు గదా అంటే ఏ కాలంలో ఉన్నావురా బాబు అంటా నవ్వేశాడు త్యాగరాజుగాడు. పూర్వం పండుగ రోజులొస్తే పొద్దుటే పుంతరేవు దగ్గర నీళ్లల్లో దిగుతా ఎంతమంది జనం ఉండేవారు. ఇప్పుడు ఇళ్లల్లో కట్టుకున్న బాత్రూంలోనే స్థానాలు. ఆడోళ్ళు ముఖాలకి పసుపు రాసుకోవటం లేదు. ఇప్పుడు రకరకాల క్రీములు, కుంకుడు కాయలకి బదులుగా షాంపూలు. చూసావుగా పూజారి గారి కోడల్ని అన్నాడు త్యాగరాజు. సంతపేటలో ఒకప్పుడు ధాన్యం మిల్లుండే చోట ఇప్పుడు ఖాళీగా ఎత్తుగా పచ్చగడ్డి మొలిచి ఉంది. మాసిన పంజాబీ డ్రెస్ వేసుకున్న ఒక పిల్ల రెండు గేదెలను అక్కడ మేపుతూ గొల్లతూము దగ్గర ఎవరో పాతిళ్ళు పడగొట్టి మోడ్రన్ బిల్డింగు కట్టుకున్నారు. ఆ వేళ గృహప్రవేశం అనుకుంటాను. వరుసగా టేబుల్స్ వేసి ఉన్నాయి. కూర్చొని భోంచేస్తున్న జనాల ముందుకి అన్నం గిన్నెతో వచ్చిన కుర్రాడు కొంచెం వైట్ రైస్ వడ్డించమంటారా అంటున్నాడు. భాషలో ఎంత మార్పు అనుకుంటూ ఉండగా ఆ జనాల్లోంచి అప్పుడే భోంచేసి బయటకొస్తున్న చింతా సుబ్బిరెడ్డి గారు, విశ్వనాథరెడ్డి గారు నన్ను చూసి వాళ్ళ మేడల్లోకి రమ్మన్నారు. వాళ్ళు కూడా వెళ్తున్నారు మేస్త్రి వీరస్వామి గారింటికి. ముందు బాకా మట్టుకు ఊదుతూ కనబడ్డ గంగిరెడ్లవాడి పక్కన ఎద్దు లేదు. ఎందుకు అంటే మాకే గడవటానికి కష్టంగా ఉంటే ఇంకా దాన్నెక్కడ మేపటం బాబయ్య అని ఎదురడిగాడు. అతన్ని చూస్తా ఉండిపోయిన నాతో తోలుబొమ్మలాటోళ్ళు దొమ్మరాటోళ్ళు మన విశ్వనాథం గారి పొలంలో కూలీకొచ్చేవాళ్ళట అన్నాడు ఆదయ్య. స్వరాజ్యరెడ్డి గారు, కర్రి వెంకయ్య గారు, కర్రి సుబ్బిరెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి రాముగారు, బ్రహ్మారెడ్డి గారింట్లాంటి ఊళ్ళో సందడి చేసే మనుషులంతా కాలం చేశారట. ఊరి గత వైభవం గురించి చెప్పుకుంటా పోతే సత్తి సూర్యనారాయణ గారింటి మనవడు చిట్టి లోపలకొచ్చేశాడు. చాలా వ్యాపారాలు చేసి అతను ఇప్పుడు ఒక కొత్త వ్యాపారం చేస్తున్నట్ట. చాలా లాభసాటిగా ఉందట ఆ వ్యాపారం. ఏంటన్నాను. పట్నాలకి వెళ్ళిపోయినోళ్ళు పోగా ఊళ్ళల్లో మిగిలిన వాళ్ళు పాతకాలం కోటల్లాంటి గాలిమేడలు, మండువా లోగిళ్ళు పడగొట్టేసి లేటెస్ట్ టైపు బిల్డింగ్లు కట్టేసుకుంటున్నాట. ఇదిగో ఆదయ్యా, ఆ పాత ఇల్లు పడగొట్టి కొత్త బిల్డింగులు కట్టుకుంటున్నప్పుడు ఆ కాలం నాటి పాత సామాన్లేముంటాయో చెప్పు అని అడిగాడు. చాలా ఉంటాయి కదా. పందిరి పట్టెమంచాలు, పెద్ద పెద్ద ఇత్తడి గొలుసులతో వేలాడే ఉయ్యాళ్ళు, నెగిషీలు చెక్కిన ద్వారబంధాలు, చిలక్కొయ్యలు, మక్కాలి పీటలు, మరచెంబులు, ఇత్తడి హారికెన్ లాంతర్లు, భోషాణం పెట్టెలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అన్నాడు. ఆ సామానంతా గాదుల సావిళ్లలోనూ దొడ్లో ఉన్న పాకాల్లోనూ పారేసి లేటెస్ట్ సామాన్లు కొనేసుకుంటున్నారు మనోళ్ళు. నేను ఆ పాత సామాన్లు కొని హైదరాబాదు, మద్రాసు, ఢిల్లీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. అక్కడి నుంచి వాటిల్లో కొన్ని అమెరికా అది కూడా వెళ్తున్నాయట అన్నాడు. అంటే మనది అనిపించింది మొత్తం పొలిమేర దాటి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా పోతే ఒకనాటికి మచ్చుక్కి కూడా ఏదీ మిగలదు కదా. ఇవాళ రాజేశ్వర స్వామి తీర్థం గుర్తుందా అన్నాడు త్యాగరాజు. రథం లాగుతుంటారీ పాటికి పదండి అనేసి కదిలాను. లక్క పిడతలు, చెక్క బొమ్మలు అమ్మే దుకాణాలు, చక్రం ఆటలు, గుండాలాటలు, రంగుల రాట్నం, నువ్వుపప్పు జీళ్ళు, ఖర్జూరం దుకాణాలు, ఇత్తడి సామాన్లు, పింగాణీ సామాన్ల కొట్టు, తీర్థ మధ్యలో చెక్క భజనలు చేసే బాల భక్త సమాజం కుర్రోళ్ళు, ముఖ్యంగా చుట్టుపక్కల ఊళ్ళల్లో నుంచి సవ్వారీ బళ్ళ మీద, ఒంటెద్దు బళ్ళ మీద దిగే జనాలతో సందడి సందడిగా ఇసకేస్తే రాలకుండా ఉండేది రాజేశ్వర స్వామి తీర్థం. చంటి పిల్లలు తప్పిపోతే వాళ్ళు దొరకటానికి టముకు వేయించాల్సి వచ్చేది. అలాంటిది ఈవేళ అక్కడొకరు అక్కడొకడు అన్నట్టు పల్చ పల్చగా ఉన్నారు జనం. ఆనాటి దుకాణాలు, ఆ అందచందాలు మచ్చుక్కైనా కనపడటం లేదు. ఏంటిలా ఉంది తీర్థం, జనం అసలు ఏరి అని అడిగాను. ఈ మాత్రం జనమన్నా ఉన్నందుకు చాలా సంతోషించాలి మనం అన్నాడు త్యాగరాజు. ఇవాళే లక్ష్మీవారం, మన ఊరి సంత. తీర్థంలో జనం బొత్తిగా లేరని సంతని తీసుకొచ్చి ఇక్కడ కలిపేశారు ఊరి పెద్దలు అన్నాడు ఆదయ్య. ఏం మాట్లాడకుండా కాసేపు అలాగే ఉండిపోయిన నేను పల్చని జనం మధ్యలో కనిపిస్తున్న దేవుడి దగ్గర రథం దగ్గరికి వెళ్ళాను. దారు శిల్పాలతో నిండిపోయి ఉన్న మా రాజేశ్వర స్వామి రథాన్ని ముందు ఎడాపెడా 4 అంగుళాల కైవారం పొడుగ్గా ఉండే 2 పెద్దాపురం తాళ్లని చెరో వందేసి మంది లాగేవారు. వెనకటికి లాగటానికి సంబరపడే చాలామంది కుర్రోళ్ళు తాళ్ళు లేక మిగిలిపోయేవారు. అలాంటిది ఇవాళ మా దేవుడి రథం 2 తాళ్లని 100 మంది జనాలు లాగటానికి బదులుగా ఎర్ర రంగు మహేంద్ర ట్రాక్టర్ లాగుతుంది. నేనిప్పుడు ఏడవలేను, కానీ ఆ దృశ్యం చూస్తున్నప్పుడు మట్టికి నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజలా రాలిపోయినాయి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.